ప్రతి సచివాలయ పరిధిలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని జిల్లా collector Kritika Shukla, Kakinada M P Vanga Geetha Viswanath, city M L A Dwarampudi Chandrasekhar పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ ఆనందభారతి మైదానం ఆంధ్ర పోటీలను వారు ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడల్లో క్రీడా స్ఫూర్తిని పెంచేందుకు ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లా పరిధిలో ప్రతి ఊర్లోని ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. క్రీడల ద్వారా ప్రతి మనిషి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. సచివాలయాల స్థాయిలో తెలిసిన వాళ్ళకి మండల స్థాయి నుంచి నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీ నిర్వహించడం జరుగుతుందన్నారు. వీటి ద్వారా ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించడం జరుగుతుందని తెలిపారు.
చెప్తూ చాలా సంతోషం. మన కాకినాడ పట్టణంలో ఆల్మోస్ట్ ఆల్ పంతొమ్మిది వేల ఆరు వందల మంది పేర్లు వచ్చినాయి. మన కాకినాడ నియోజకవర్గంలో పంతొమ్మిది వేల ఆరు వందల మందికి వచ్చింది. ఎంతకైనా స్వార్థం ఉంటుంది కదా కొంచెం నాకు. కానీ మన కాకినాడ పట్టణంలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఇతర నియోజకవర్గాల్లో పాల్గొంటున్న వాళ్ళు కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇందులో పాల్గొనడం అంటే అదృష్టం అదృష్టం కనుక మీరందరూ కూడా బాగా ప్రతిభ కనపరిచి మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ఆడాలని, ఒకవేళ గెలుపోవటం సహజం కనుక ఓడిన వాళ్ళు సంతోషించకుండా, గెలిపిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా అందరూ కూడా పార్టిసిపేట్ చేసాం, ఈ క్రీడలో నా ప్రతిభను చూపించానని మనసుకు తోచేలాగా మీ ప్రతిభను చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకసారి ఇంత మంచి ప్రోగ్రాము ఆర్గనైజ్ చేసినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్లో జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు పాల్గొంటున్నటువంటి అధికారులకి, రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much.